Hello friends, welcome to Raja Tech TV. ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ aada bidda nidhi scheme, మనకి ఆంధ్రప్రదేశ్లో aada bidda nidhi scheme అనే పేరుంది. అయితే మనకి పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఏంటంటే మహాలక్ష్మి స్కీమ్ కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే రెండు రాష్ట్రాల్లో అయితే ఈ స్కీమ్ను అమలు చేస్తున్నారు. కర్ణాటకలో అయితే ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు విజయవంతంగా. మనకి ఇక తెలంగాణలో చూసుకుంటే దీనికి సంబంధించిన సైట్ అయితే రూపొందించారు. మనకి ఈ నెలాఖరులో కానీ వచ్చే నెల నుంచి కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ స్కీమ్ను అమలు చేయనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా aada bidda nidhi scheme కింద ఏంటంటే ప్రతి ఒక్క మహిళ బ్యాంకు ఖాతాలో 1500 రూపాయలు, అంటే మనకి 5 ఏళ్ళు సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నంతకాలం ఏంటంటే ఈ స్కీమ్ మనకి కొనసాగిస్తారని చెప్పి మనకైతే గతంలోనే తెలిపారు. మనకి tdp రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్కీమ్కి సంబంధించి కొన్ని విధి విధానాలను అయితే రూపొందిస్తారు. ఇక తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ స్కీమ్ పూర్తిగా వర్తించేలా అయితే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అలాగే కుటుంబంలో ఎవరు ప్రభుత్వ పెన్షన్ తీసుకోని వారు ఉన్నప్పుడే మాత్రమే ఈ స్కీమ్ను అయితే వారికి అప్లికబుల్ అవుతుంది. ఇక బీపీఎల్ రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వారికి ఈ స్కీమ్ను వర్తింపజేయాలని అయితే తెలియజేస్తున్నారు. ఇక కుటుంబంలో స్త్రీ ఉండాలి, అంటే ఆ స్త్రీ ఖచ్చితంగా ఇంటి యజమాని ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ aada bidda nidhi scheme కింద 1500 రూపాయలు అయితే మనకి బ్యాంకు ఖాతాలో వేయడం జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు ఏంటంటే మనకి వైట్ రేషన్ కార్డు, అలాగే ఏంటంటే ఫోర్ వీలర్, మనకి కార్ అనేది ఉండకూడదు, కార్ అనేది మనకి ఫోర్ వీలర్, అలాగే IT tax pay చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఇక aada bidda nidhi కింద ప్రతి నెల 1500 రూపాయలు మహిళల బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేసే విధంగా మనకేంటంటే tdp ఎన్నికల మేనిఫెస్టోలో బాబు సూపర్ స్కీమ్స్లో అమలుగా పొందుపరిచింది. ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని విధి విధానాలేంటి, ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, మనకి మహిళల ఖాతాలో ఈ 1500 రూపాయలు జమ చేసే తేదీ ఏంటి అని చాలామంది అయితే కింద కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మహిళలపై ఆర్థిక భారం తగ్గించి వారి జీవనశైలిని మెరుగుపరచడానికి తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకి ప్రత్యేకంగా aada bidda nidhi scheme కింద 1500 రూపాయలు అయితే నేరుగా జమ చేస్తున్నారు. మనకి గత ప్రభుత్వంలో ఏంటంటే పలు కార్యక్రమాలు, పలు పథకాల ద్వారా ఏంటంటే 18 నుంచి 60 ఏళ్ల వయసు గల మహిళలకి ఏంటంటే 18,000 రూపాయలు ఒకేసారి వేసేవాళ్ళు. అయితే tdp ప్రభుత్వం ఏం చెప్తుందంటే aada bidda nidhi scheme కింద మనకి ఏంటంటే ప్రతి నెల 1500 రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని అయితే తెలిపింది. అంటే మనకి దాదాపు 1500 రూపాయలు అంటూ ప్రతి నెల 12 నెలలకి 1500 రూపాయలు చొప్పున కూడా 18,000 రూపాయలు అయితే అయింది. ఇక ఈ స్కీమ్కి మనకి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ కూడా అయితే ప్రత్యేకంగా అయితే ఉండబోతున్నాయి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, మనకి కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి, ఈ 5 డాక్యుమెంట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఇక ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నివాసి అయితే మాత్రమే మనకి ప్రతి నెల ఈ aada bidda nidhi scheme కింద వచ్చే 1500 రూపాయలు నేరుగా మహిళల ఖాతాలో అయితే జమ అవుతాయి. ఇక ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుందని కూడా చాలా మంది అయితే అడుగుతున్నారు. మనకి డ్వాక్రా సంఘాలోని సభ్యులు మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ ఈ పథకం వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. ఎందుకంటే పెళ్ళైన మహిళలే ఎక్కువగా డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా aada bidda nidhi scheme కింద 1500 రూపాయలు వీరి ఖాతాలు అయితే జమ అవుతాయి. ఇక అంగన్వాడీ వర్కర్స్కు వర్తిస్తుందా అంటే మ్యాక్సిమం వర్తించకపోవచ్చు. ఎందుకంటే అంగన్వాడీ మనకి వాళ్ళకి కూడా ఏంటంటే జీతాలు భారీగా పెంచుతామని అయితే చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ నేపథ్యంలో వారు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి మనకి అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లకు అయితే ఈ పథకం వర్తించకపోవచ్చు అనే చెప్పాలి. ముఖ్యంగా దిగువ తరగతి ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో, BPL ration card holders ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఖచ్చితంగా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇకేంటంటే వారికి పట్టణాల్లో అలాగే మనకి గ్రామాల్లో ఏంటంటే ఇన్ని సెంట్లు భూమి, అలాగే వారి పేరు మీద ఇల్లు, ఇట్లా రిజిస్ట్రేషన్ ఏమి లేకుండా ఉంటే మాత్రమే వారికి ఈ స్కీమ్ అయితే వారికి వర్తింపజేస్తారు. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి మాత్రమే మనకి ఈ స్కీమ్ ద్వారా నెలకు 1500 రూపాయలు అయితే పొందగలరు. ఇక ఈ స్కీమ్ కు ఖచ్చితంగా పెళ్ళైన వారిని మాత్రమే ఎంపిక చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక ఇంట్లో ఒక మహిళకు మాత్రమే ఈ 1500 రూపాయలు ఖాతాలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనకేంటంటే దీనికి సంబంధించి రేషన్ కార్డును ముఖ్యంగా ప్రామాణికంగా తీసుకొని ఉన్నారు. మనకి జూన్ జూలై నెలలో కాకుండా ఆగస్ట్ నెల నుంచి అయితే ఈ స్కీమ్ను వర్తింపజేసేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. అది వాలంటీర్ల వ్యవస్థ ద్వారానా లేదా నేరుగా ఖాతాలో జమ చేసే విధంగా అని దీనికి సంబంధించి AP క్యాబినెట్ మనకి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అప్పుడు మాత్రమే మనకి అధికారికంగా ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ స్కీమ్ కింద వచ్చిన కొన్ని కొత్త గైడ్లైన్స్, కావాల్సిన డాక్యుమెంట్స్ అనే మొత్తం పూర్తి వివరాలు. వన్స్ దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి అధికారిక ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఖచ్చితంగా మీకు వీడియో చేసి చెప్తాను గైస్. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. AP ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.